హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. సెప్టెంబర్ చివరి వారంలో తులారాశి వారి జాతకులు దడ పుట్టించే 2 కీలక సంఘటనలు మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. అస్సలు ఊహించని విధంగా ఈ ప్రమాదాలు అయితే మీ జీవితంలో కలగబోతున్నాయి. ఈ యొక్క సంఘటనల నుంచి మీరు బయటపడలేకపోతారు. భగవంతుని తోడు లేకపోతే గనక ఇది అస్సలు సాధ్యం కాని పని అండి. ముందుగా తెలుసుకుంటే తగిన జాగ్రత్తలు తీసుకోవచ్చును. ఈ యొక్క వీడియో చూస్తే గనక అసలు ఏం జరగబోతుందో తెలుస్తుంది. కావున మీరు జాగ్రత్తలు తీసుకోవడంతో పాటుగా ఈ దైవారాధన చేస్తే గనక మేలు కలుగుతుంది. ఇది అంతా కూడా జ్యోతిష పండితులు అక్షర సత్యంగా చెప్తున్నారు. ఇలా జరగక మానదు. జ్యోతిష పండితులు గ్రహాల గమనం మూలంగా ఇటువంటి విషయాలు మీకు తెలియచేస్తూ ఉంటారు. అయితే మీరు నిర్లక్ష్యం చేయకుండా వీడియోని చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
మీరు సమస్యలతో సతమతమవుతున్నారా? సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. సిద్ధాంతి గారు దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా ప్రత్యేకంగా జ్యోతిష్యం చెబుతారు. జీవితంలో అనుకున్న పనులు కాకపోవటం, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, వ్యవసాయ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా కొమరవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో పూజలు చేయబడును. Phone number 8897741766.
ఇక ఆలస్యమే లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. తులారాశి రాశి చక్రంలో 7వ రాశి, చిత్త నక్షత్రం 3, 4 పాదములు, స్వాతి నక్షత్రము 1, 2, 3, 4 పాదములు, విశాఖ నక్షత్రము 1, 2, 3 పాదముల కింద జన్మించిన వ్యక్తులు తులారాశి క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. తులారాశి వారి జాతకులు ఈ యొక్క సెప్టెంబర్ మాసంలో చివరి వారంలో గ్రహాలలో పలు కీలక రకాలైనటువంటి మార్పులు అయితే సంభవించబోతున్నాయి. కావున ఇలా జరగబోతుంది. మీకు బెరుకు కలుగుతుంది. ఈ సంఘటన చూసి మీ మనోధైర్యం చెల్లించిపోతుంది. అసలు ఇలా జరుగుతుందని ఊహించి ఉండరు. ఏదైనా ఒక సంఘటన జరుగుతుందని, ఒక విపత్తు వస్తుందని మనకు తెలిస్తే గనక తగు రకాలైన జాగ్రత్తలు తీసుకుంటాము. అయితే ఈ వీడియో చూస్తే గనక అటువంటి విపత్తుల గురించి మీకు అర్థమవుతుంది, అవగాహన వస్తుంది. కావున నిర్లక్ష్యం వహించకుండా వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. అయితే ఈ రాశి జాతకుల యొక్క తత్వం ఎల్లప్పుడూ కూడాను మంచి మనస్సుతో ఉంటుంది. అయితే మంచిని అందరూ ఒకే రకంగా తీసుకోలేరండి. అందుకే శత్రువులను కూడా ఎక్కువ మందిని ఈ రాశి జాతకులు పోగు చేసుకుంటూ ఉంటారు. వీరికి తెలియకుండానే వీరి చుట్టూ ఎంతో మంది శత్రువులు పెను ప్రమాదాలు సృష్టించేందుకు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఈ సెప్టెంబర్ మాసంలో చివరి వారంలో మీకు నరదృష్టి అధికం కావడం రీత్యా ఇలాంటి సంఘటనలు జరగబోతున్నాయి అంటున్నారు పండితులు. నరదృష్టి ప్రభావం అధికమవుతుంది. దాని యొక్క తీవ్రత రీత్యా 2 ఘటనలు అయితే మీ జీవితంలో జరగబోతున్నాయి. ఈ యొక్క ఘటనలు మిమ్మల్ని మానసికంగా ఎంతగానో కృంగతీసేలాగా చేస్తాయి. మానసిక కృంగుబాటు ఉంటే జీవితంలో అసలు ఏమీ సాధించలేకపోతాము అనే నిరాశ, నిస్పృహ మిమ్మల్ని వెంటాడుతూ ఉంటాయి. తులారాశి జాతకులు అనుకున్న పనులు పూర్తి కాకపోవడం, కోరుకున్న కోరికలు నెరవేరకపోవడం, ఇవన్నీ ఎప్పటికైనా జరుగుతాయి అని మానసిక ధైర్యంతో ఉండగలుగుతాము. కానీ కొన్ని రకాలైనటువంటి పరిస్థితులు మిమ్మల్ని ఏ విధంగా పగబట్టినట్లుగా ఉంటాయి అంటే గనక మీరు ఈ యొక్క సంఘటన విన్నప్పటి నుంచి కూడా మీ మదిలో అస్సలు ఉండదు. మీ మనసు హాహాకారాలు చేస్తుంది. ఎందుకంటే గనక అస్సలు ఊహించని విధంగా జరిగేటటువంటి ఈ రెండు సంఘటనలు మిమ్మల్ని ఎంతగానో వేధిస్తాయి, బాధిస్తాయి. ఇది అక్షర సత్యము. ఇలాగే జరుగుతుంది, జరిగి తీరుతుంది. ఈ రాశి జాతకులు ఎదుటి వారికి ఏదైనా సమస్య వస్తే, కష్టం వస్తే అస్సలు తట్టుకోలేకపోతారు. అయితే ఈ రాశి జాతకులకే కష్టం వస్తే, వీరి కుటుంబ సభ్యులకే కష్టం వస్తే వీరి బాధ వర్ణనాతీతంగా ఉంటుంది. అది ఏమిటంటే గనక సంతానం రీత్యా మీరు ఒళ్ళు గగురు పొడిచే నిజాలు తెలుసుకోబోతున్నారు. వారికి అలవాటు అయినటువంటి దురలవాట్లు వారిని ఎంతగా కృంగతీశాయో, వారి యొక్క మనోవేదన ఏమిటో, దురలవాట్ల రీత్యా వారికి సంభవించబోతున్నటువంటి పెను ప్రమాదం ఏమిటో, అసలు వారికి ఉన్నటువంటి అలవాట్ల సంకేతాలు అన్నీ కూడా ఈ రోజున మీకు అర్థమవుతాయి. వారికి సంబంధించిన ఈ రహస్యం ఈ రోజున మీ చెవిన పడుతుంది. మీరు అస్సలు కోలుకోలేకపోతారు. సంతానాన్ని ఎంతో చక్కగా ప్రేమిస్తూ పెంచుకుంటూ వస్తున్నారు. వారికి ఏ చిన్న కష్టం వచ్చినా భరించలేకపోతారు. అలాగే సంతానానికి వారి యొక్క భవిష్యత్తు కోసం నిరంతరం కూడాను వీరు కష్టపడుతూనే ఉంటారు. అలాంటి సంతానం తప్పు దారిలోకి వెళ్తుంది. తప్పు దోవలోకి వెళ్లి వారు ఏదేదో చేస్తున్నారు. అలాగే దురలవాట్లు ఎక్కువ అయిపోయాయి. సహవాస దోషం వల్లే ఇదంతా జరిగింది. మీరు వారికి సమయాన్ని కేటాయించలేకపోయారు. వారి యొక్క భవిష్యత్తు గురించి ఆలోచించారు తప్పితే వారు ఎవరితో మాట్లాడుతున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఎక్కడి నుంచి వస్తున్నారో వారితో కాస్తంతసేపు సమయాన్ని గడపాలని, వారి కష్ట నష్టాలు తెలుసుకోవాలని ఈ విధమైన ఆలోచన చెయ్యలేదు కనుకే ఈ రోజున ఈ వార్త మీరు వినవలసి వచ్చింది. దీనికి పరోక్షంగా మీరే కారకులు. ఈ యొక్క విషయం మిమ్మల్ని దహించి వేస్తుంది. ఈ యొక్క సంఘటన అస్సలు మీరు ఊహించి ఉండరు. మీ యొక్క సంతాన రీత్యా కలిగినటువంటి ఈ యొక్క కష్టాన్ని మీరు మృదువుగా ఈ యొక్క సమస్యను తీర్చే ప్రయత్నం చేయండి. కోపావేశాలకు లోను కావద్దు. వారితో కూర్చొని ప్రశాంతంగా మాట్లాడండి. వారికి మీ వద్ద నుంచి ప్రేమ కావాలి, అలాగే మీ వద్ద నుంచి సమయం కావాలి. ఈ విషయం ఈ రోజున మీకు తేట తెల్లమవుతుంది. ఇక ఇప్పటి నుంచి మీరు తీసుకునే జాగ్రత్తలే మీ సంతాన భవిష్యత్తుకు మూల కారణం అవుతాయి. ఈ రోజున మీరు అనుభవించబోతున్న రెండవ సంఘటన ఏమిటంటే గనక మీ తల్లి గారి లేదా తండ్రి గారి యొక్క అనారోగ్య సమస్య ఈ రోజున మిమ్మల్ని చాలా వరకు కూడాను బాధిస్తుంది. ఈ సంఘటన ఎంతగా అంటే గనక మానసికంగా ఎంతగానో నిరాశ, నిస్పృహలు, నైరాస్యము మీకు కలుగుతుంది. వారంటే ఎంతో ప్రేమ ఎక్కువ, బంధాలంటే ప్రీతి ఎక్కువ. మీరు వారికి దూరంగా అస్సలు ఉండలేరు. వారంటే ఎంతో భీతి చెందిపోతూ ఉంటారు. ఎంత పనుల్లో ఉన్నా కూడాను వారితో మాట్లాడకుండా మీకు పొద్దే గడవదు. వారికి ఉన్నటువంటి అనారోగ్య సమస్య మీ చెవిన ఈ రోజున పడుతుంది. అయితే ఈ యొక్క సమస్యతో వారు ఎన్నాళ్ల నుంచో బాధపడుతున్నారు అనే వార్త మిమ్మల్ని చాలా వరకు కూడాను ఈ యొక్క సంఘటన వేధిస్తుంది. వారు మిమ్మల్ని ఇబ్బంది పెట్టకూడదని లోపల దాచుకున్న ఈ రహస్యం ఈ రోజున బట్టబయలవుతుంది. వారి యొక్క అనారోగ్య సమస్య చాలా తీవ్రతగా మీ ముందుకు వస్తుంది. మీరు అసలు కూడా దుఃఖంతో ఆగిపోవద్దు. సమస్యకు తగ్గ పరిష్కార మార్గాన్ని వెతికే ప్రయత్నం తప్పక చేయండి. వారికి ఓదార్పుని ఇవ్వండి, వారికి ధైర్యాన్ని ఇవ్వండి. మీరే కృంగిపోతే వారు ఏమైపోతారు చెప్పండి. సమస్య వచ్చినప్పుడు ఎప్పుడు కూడాను తగిన పరిష్కార మార్గాన్ని అన్వేషించాలి తప్పితే అక్కడితో ఆగిపోకూడదు. జీవితంలో సమస్యలు వస్తూ ఉంటాయి, వెళ్తూ ఉంటాయి. కొన్ని రకాల సమస్యలు మనల్ని ఇంకాస్త వేదనకు గురి చేస్తాయి. అయితే ఈ రెండు సంఘటనల నుంచి కూడా మీరు బయటపడాలంటే దాదాపు కూడాను అసాధ్యమని మీ మనసు చెప్తుంది. కానీ భగవంతునికి అసాధ్యమైంది ఏదీ లేదండి. మీరు ఈ రోజున నమ్మకంతో, మనస్ఫూర్తిగా, విశ్వాసంతో ఈ దేవత ఆరాధన చేయండి. పరమశివుణ్ణి ఆరాధించండి, వేడుకోండి, మీ సమస్యను చెప్పుకోండి, శివాలయానికి వెళ్ళండి, పరమశివుణ్ణి దర్శించుకోండి. అలాగే కాస్తంతసేపు సన్నిధానంలో కూర్చోండి. మానసిక ప్రశాంతత కలుగుతుంది. మీకు ఉన్న అలజడి నుండి బయటపడతారు. ఏమి చేయాలో మీకు మార్గం తప్పక తోస్తుంది. భగవంతుడు తప్పక మీకు ఆ యొక్క ఆలోచనలు కలగచేస్తాడు. పరమశివుణ్ణి ఈ రోజున ఆరాధించి పూజించండి. అలాగే పరమశివుని ఆలయంలో కాస్తంతసేపు అలా కూర్చున్నప్పుడు హనుమాన్ చాలీసా పఠన పారాయణాన్ని గావించండి, లేదా వినే ప్రయత్నమైనా చేయండి. ఇలా చేస్తే గనక ఖచ్చితంగా సమస్యకు తగ్గ పరిష్కార మార్గం ఆలోచించే విధంగా మీ మనసు మార్పు చెందుతోంది. అలాగే మీ యొక్క అన్ని రకాల సమస్యలకు కూడాను భగవంతుని అనుగ్రహం కలుగుతుంది. పరమశివుని అనుగ్రహంతో కష్టాల నుండి బయటపడతారు. ఈ రోజుతోనే జీవితం అంతమైపోయింది అనేటటువంటి భావన మాత్రం కలగనివ్వద్దు. ప్రతి సమస్యకు పరిష్కార మార్గాన్ని సూచించడం జరుగుతుంది భగవంతుడు. అయితే ఆ యొక్క సమస్య తీర్చుకోవడానికి మీ మానవ ప్రయత్నం మీరు చేస్తే గనక అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.